జై భీమ్ మిత్రులారా, మదనపల్లి బహుజన సమాజ్ పార్టీ ఆఫీస్ నుంచి మాట్లాడడం జరుగుతున్నది. బీకేపల్లి గ్రామం వాల్మీకి నగర్లో ఉండు జె రెడ్డప్ప, ఇతను బీకేపల్లి గ్రామము వాల్మీకి నగర్లో నాలుగు వందల ముప్పై ఐదు సర్వే నెంబరు, అలాగే ఫ్లాట్ నెంబర్ వచ్చి రెండు వందల తొంభై ఒకటి. ఈ స్త్రీ నివాసంలో దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి నివసిస్తున్నాడు. ఆ స్థలం యొక్క దక్షిణం భాగాన రెడ్డప్ప ఇల్లు ఎక్కడైతే ఉందో ఆ ఇంటి దక్షిణం భాగాన పది అడుగుల రోడ్డు విస్తరణ ఉంది. దాన్ని వైసీపీ గత వైసీపీ ప్రభుత్వంలో కబ్జాదారులు కబ్జా చేసి ఆ రోడ్డును ఆక్రమించి ఇల్లును నిర్మించారు. గత ప్రభుత్వంలో వైసీపీ కౌన్సిలర్ అయిన రెండవ వార్డు కౌన్సిలరు శివారెడ్డి, శివారెడ్డికి కావాల్సిన అనుచరులు, వాళ్ళ మనుషులు, డబ్బు బలం, మీడియా డబ్బు బలం, డబ్బు బలంతో సహా రాజకీయ బలం తోడుగా పెట్టుకొని వాళ్ళు ఆ పదడుగుల రోడ్డును ఆక్రమించి ఈరోజు అక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ప్రజల కోసమని నీటి సిమెంటు ట్యాంకులు నిర్మించారు. ఆ సిమెంటు ట్యాంకులను కూడా ధ్వంసం చేసి వీళ్ళు ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. వీళ్ళలో ముఖ్యమైన వాళ్ళు లక్ష్మణ, తర్వాత రెడ్డప్పరెడ్డి, విజయలక్ష్మి, సుధారాణి, వీళ్ళు నలుగురు కలిసి గవర్నమెంట్ స్థలాల్లో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కబ్జాలు చేసి ఆ దారులు కూడా లేకుండా మూపేస్తున్నారు. ఆ దారులు ఏమని ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్లకు రాజకీయ బలాన్ని ఉపయోగించి వాళ్ళ నోరు మూపిస్తున్నారు. ఇలా ఇటువంటి వాళ్లకు తగిన చర్య తీసుకోవాలని మదనపల్లి ఎంఆర్ఓ గారికి, అలాగే మదనపల్లి మున్సిపాలిటీ కమిషనర్ గారికి మేము చెప్పడం జరుగుతున్నది. ఇలాంటి వాళ్లకు చట్టపరమైన చర్యలు తీసుకొని చట్టపరంలో ఉన్నటువంటి ఏ చర్యలు ఉన్నాయో ఆ చర్యలతో వాళ్ళ శిక్షించి వాళ్ళ ఇళ్లను తీపిచ్చాలని, రోడ్డుకు అడ్డంగా ఉన్నటువంటి ఇళ్లను తీపిచ్చాలని కోరుకుంటూ మనవి చేసుకుంటున్నాము. జై భీమ్, జై భారత్.
నా పేరు జె పెద్దరెడ్డప్ప. నేను వాల్మీకి నగరు బీకేపల్లి సర్వే నంబర్ నాలుగు వందల ముప్పై ఐదు ప్లాట్ నెంబరు రెండు వందల తొంభై ఒకటిలో పదహైదు సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాను. మామిడి తోపు ఉంది. మో మామిడి తోపు పక్కన రోడ్డు ఉంది. ఆ రోడ్డు బ్లాక్ చేసి సుధారాణి, రెడ్డప్పరెడ్డి అనేవాళ్ళు రోడ్డుకు అడ్డంగా ఇల్లు కట్టడం జరిగింది. అది ఏమని ప్రశ్నించగా వైసీపీ నాయకులు వచ్చి కౌన్సిలర్ శివారెడ్డి, వాళ్ళ అనుచరులు లక్ష్మణ వీళ్ళంతా గొడవ చేసి మేము కట్టేదని చెప్పి అక్రమంగా కట్టి మాకు ఇప్పుడు మేము కొంత స్థలము ఇంటి వెనుక భాగాన పార్కింగ్ కొని పదహైదు అడుగులు వదులుకొని ఉంటే అది వచ్చి రోడ్డు కావాలని ప్రతి దినము మా రౌడీలు వాళ్ళతోనే వీళ్ళతోనే బెదిరిస్తూ ఉంటారు. ఇంకొకటి ఏమంటే మా ఇంటికి ఉత్తరం వైపు తూర్పు వైపు రోడ్డు ఉంది కనుక మేము దక్షిణం వైపు పార్కింగ్ పెట్టుకుంటే అది రోడ్డు కావాలని చెప్పేసి ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని మీరు సర్వే చేసి దయవుంచి దారి తేల్చాల్సిందిగా ఎంఆర్ఓ గారిని మున్సిపల్ కమిషనర్ గారిని కోరుకుంటున్నాను.